ఇక రావు అనుకుని ఆశలు వదిలేసుకున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు ఇది గొప్ప ఊరటనిచ్చే పరిణామం. గత కొన్నేళ్లుగా పేరుకుపోయిన పెండింగ్ బిల్లులు చెల్లింపు ప్రక్రియలో ఎట్టకేలకు కదలిక వచ్చింది. గత 2 రోజులుగా పలు రకాల బకాయిలు ఉద్యోగుల ఖాతాల్లో జమ అవుతుండటంతో వారిలో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. ఇక ఏ ఏ బిల్లులు జమ అవుతున్నాయో ముఖ్యమైన సమాచారం అండి. ప్రభుత్వ ఖజానా నుండి నిధుల విడుదలతో పలు రకాల బిల్లులు క్లియర్ అవుతున్నాయి. ముఖ్యంగా సరెండర్ లీవ్ బిల్లులు 2021 సెప్టెంబర్ మరియు డిసెంబర్ నెలలకు సంబంధించిన సరెండర్ లీవ్ అమౌంట్లు చాలామందికి క్రెడిట్ అయ్యాయి. అలాగే విద్యాశాఖ అండి, తూర్పుగోదావరి జిల్లా కర్లపాలెం మండలం వంటి వివిధ శాఖల ఉద్యోగులకు ఈ చెల్లింపులు అందాయి. అలాగే ముఖ్య గమనికండి, 2022లో బిల్లులు పెట్టి వాటిని క్యాన్సిల్ చేయకుండా వదిలేసిన వారికి మాత్రమే ప్రస్తుతానికి మొత్తం జమ అవుతున్నట్లు తెలుస్తుంది. మిగతావి ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. అలాగే పెన్షనర్ల బకాయిలండి, ఏపీ ఎస్ఆర్టీసీ పెన్షనర్లకు సంబంధించిన 2021 లీవ్ ఎన్కాష్మెంట్ బకాయిలు కూడా జమ అయ్యాయి. అలాగే లోన్లు మరియు అడ్వాన్సులు, అలాగే జీపీఎఫ్ మరియు జెడ్పీఎఫ్ లోన్లండి, 2024 ఫిబ్రవరి వరకు దరఖాస్తు చేసుకున్న వారికి లోన్ అమౌంట్లు ఖాతాల్లో క్రెడిట్ అయ్యాయి. అలాగే ఏపీజీఎల్ఐ లోన్లు ఫిబ్రవరి 2024 వరకు పెట్టిన దరఖాస్తులకు సంబంధించిన చెల్లింపులు కూడా జరుగుతున్నాయి. అలాగే ఇతర బిల్లులండి, అంటే మెడికల్ రియంబర్స్మెంట్ EHS bill, TA బిల్లులు, పోలీస్ శాఖకు సంబంధించిన టీఏ అరియర్స్ కూడా కొన్ని జమ అవుతున్నాయి. అలాగే మీ పెండింగ్ బిల్లుల ప్రస్తుత స్థితిని తెలుసుకోవడానికి సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అవకాశం ఉంది. అధికారిక సిఎఫ్ఎంఎస్ పోర్టల్ను సందర్శించండి. మీ యూజర్ నేమ్గా మీ సిఎఫ్ఎంఎస్ ఐడిని ఎంటర్ చేయండి. తర్వాత మీ సిఎఫ్ఎంఎస్ పాస్వర్డ్ను ఎంటర్ చేసి లాగిన్ అవ్వండి. అక్కడ మీ బిల్లుల స్టేటస్ వివరాలు కనిపిస్తాయి. అలాగే ప్రస్తుతం చిన్న బిల్లులు, లోన్లు జమ అవుతున్నప్పటికీ ఉద్యోగులు, పెన్షనర్లు కళ్ళు కాయలా కాచేలా ఎదురు చూస్తున్న ప్రధాన బకాయిలు ఇంకా మిగిలే ఉన్నాయి. అవేంటంటే ఉద్యోగులకు అత్యంత కీలకమైన 11వ పిఆర్సీ బకాయిలు పెద్ద మొత్తంలో పెండింగ్లో ఉన్నాయి. అలాగే పలు దఫలుగా మంజూరు చేసిన కరువు భత్యం బకాయిలు కూడా ప్రభుత్వ ఖజానాలోనే ఉన్నాయి. ఈ ప్రధాన బకాయిలను ప్రభుత్వం గతంలో ప్రకటించిన నేపథ్యంలో ఆ దిశగా కూడా నిధులు విడుదలవుతాయని ఉద్యోగులు ఆశిస్తున్నారు. మొత్తం మీద స్తంభించిపోయిన పెండింగ్ బిల్లుల చెల్లింపు ప్రక్రియ తిరిగి ప్రారంభం కావడం లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్లకు ఒక సానుకూల సంకేతం. ఈ ప్రక్రియను వేగవంతం చేసి మిగిలిన సరెండర్ లీవ్ బిల్లులతో పాటు కీలకమైన 11వ పిఆర్సీ, డిఏ అరియర్స్ను కూడా ప్రభుత్వం త్వరలో విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. ప్రస్తుత పరిణామాలు ఆ దిశగా ఒక మంచి ఆరంభంగా కనిపిస్తున్నాయి.